ఇది మొన్న మా వాడి బర్త్డేకి ముందు రోజు షాపింగ్కి వెళ్ళినాము బట్టలు కొనేదానికని. ఆ రోజు తీసిన వీడియో. మామూలుగా అయితే ఇప్పుడు చెన్నై షాపింగ్ మాల్కి వెళ్తాము, కానీ ఇప్పుడు ఈ ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వచ్చినాము. ఇక్కడ ఏదో ఆఫర్ ఉంది. చాలా పెద్ద మాల్ ఇది. చాలా బట్టలు ట్రై చేసి ఫైనల్ గా 2 జతలు కొనేసినాము. ఇంకా నేను, మా తమ్ముడు, మా చిన్నోడు ముగ్గురు వెళ్ళినాం షాపింగ్. పిల్లలు పుట్టినరోజుకి ఏమన్నా కొనిస్తాం రా అంటే హ్యాపీగా కొనమంటారు కదా. మా వాడు మాత్రం నీకు డబ్బులు అంటే లెక్కలేదు, నాకేం వద్దని నన్నే అరుస్తా ఉంటాడు. వాడికి ఏం తెలుసులే అని నేనే వినకుండా కొంటా ఉంటా. ఏమైనా అయిపోయి నాకు వచ్చే దారిలో ఏమన్నా తింటవారా అంటే ఆ తింటాను అన్నాడు. ఇంక సరే నా పక్కన ఒక స్ట్రీట్ ఫుడ్ బండి ఉంటే అక్కడికి వెళ్ళి ఒక బ్రెడ్ ఆమ్లెట్, ఒక ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేసినాం. మీకు ఒక విషయం చెప్పాలి, మనోడి దగ్గర భయంకరమైన టాలెంట్ ఉంది. ఎవరినైనా సరే 5 నిమిషాలలో బుట్టలో పడేస్తాడు. పక్కనే చైతన్యపూర్లో ఉంటారంట. ఇంకా అక్కిగాడి కోసం మా హాస్టల్లో జాయిన్ అవుతారంట. పాత వాళ్ళు ఇది ఏముండదు మనోడికి, 5 నిమిషాల్లో వ్యవహారం పెట్టేస్తారు ఎవరితోనైనా. ఆ బండి అబ్బాయితో కూడా అలాగే వ్యవహారం పెట్టేసిండ్రు. ఇంకా మేము ఆర్డర్ చేసిన బ్రెడ్ ఆమ్లెట్ అయితే వచ్చింది, కానీ మనోడికి రాలేదు. ఇంకా తినే సోములకు పచ్చగడ్డి ఫలహారం అని ఈ బ్రెడ్ ఆమ్లెట్ నాకు ఎక్కడ సరిపోద్ది, మనోడి ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చినాక వాడి దాంట్లో కూడా కొంచెం తినేసిన. అంతా అయిపోయినాక బిల్లు కడదామని డబ్బులు ఇస్తే మనోడు తిన్న దానికి డబ్బులు వద్దన్నాడు షాప్ అబ్బాయి. అయినా మేము వినకుండా ఇచ్చేసినాం అనుకోండి. అలా ఉంటది మనోడి టాలెంట్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.